స్కూటీ లక్ష రూపాయలు, కానీ స్కూటీ నెంబర్ 14 లక్షలు. బైక్ లేదా కారు వాహనం ఏది కొన్నా రిజిస్ట్రేషన్ చేయించినప్పుడు ఫ్యాన్సీ నెంబర్ కావాలని చాలామంది కోరుకుంటారు. ఏదైతే ఏముందని కొందరు అనుకుంటే, ఇష్టమైన నెంబర్ కోసం ఎంతైనా ఖర్చు చేయాలని మరికొందరు అనుకుంటారు. ఎందుకంటే మనం బైక్ లేదా కారు కొన్నాం అనుకో, మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఏది ఉంటే ఏంటిలే అని అనుకుంటారు. కానీ కొంతమంది చేస్తారు, ఇష్టమైన నెంబర్ కోసం ఎంతైనా ఖర్చు చేస్తారు. ఈ కోవలోకి వస్తాడు హిమాచల్ ప్రదేశ్ చెందిన ఈ వ్యక్తి. లక్ష రూపాయలు పెట్టి కొన్న స్కూటీకి VIP number అంటే HP 21C 0001 కోసం ఏకంగా 14 లక్షలు చెల్లించారనమాట. అంటే HP Himachal Pradesh 21C 0001 కోసం ఏకంగా 14 లక్షలు చెల్లించారట హిమాచల్ ప్రదేశ్ చెందిన వ్యక్తి. ఆ నెంబర్ కోసం వేలంలో ఇద్దరే పాల్గొనడం గమనార్హం. సోలాన్ జిల్లాలోని బడ్డీకి చెందిన వ్యక్తి 13.5 లక్షలు పడగా, హమీర్పూర్కి చెందిన సంజీవ్ కుమారు అతని కంటే ఏకంగా 14 లక్షల రూపాయలకి ఈ నెంబర్ ఖర్చు చేశారనమాట. అంటే 13.5 లక్షలకి ఒక అతను పాడితే ఇతను 14 లక్షలకి దీన్ని తీసుకున్నాడు అనమాట. అంటే సోలాన్ జిల్లాకు చెందిన బడ్డీ అనే ఆయన 13.5 లక్షలకు పాడాడు. కానీ అతనికన్నా ఎక్కువగా హమీర్పూర్కి చెందిన సంజీవ్ కుమారు 14 లక్షలకి ఆ నెంబర్కి పాడాడు అనమాట. రాష్ట్రంలో అత్యంత ఖరీదైన బైక్ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఇదే. తనకు ప్రత్యేక నెంబర్ సేకరించడం ఇష్టమని చెప్పే సంజీవ్ కుమారు ఫ్యాషన్ ముందు డబ్బులు లెక్క కాదంటాడు. కానీ కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలని కూడా చెప్తుంటాడు అనమాట. ఈ విధంగా ఒక స్కూటీ లక్ష రూపాయలు అంటే దాని నెంబర్ 14 లక్షలు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.